ఇక్కడ నేనెంత నేర్చుకున్నానో తెలుసా అనేటువంటిది నాలుగో దాంట్లో వచ్చేసి ఒక ఎగ్జామ్ మాదిరిగా మనకు పెడుతూ ఉన్నారు. వర్క్షీటు లాస్ట్ అనమాట. చదవండి. పిల్లలు శనగ గింజలపై అక్షరాలు గుర్తించండి. శనగ విత్తనాలను ఆ అక్షరం గల గంపలో వేయండి. మొట్టమొదట ఆ యొక్క అక్షరాలని గుర్తిద్దాము. శ, ట, ద, బ, ష, ళ, ఖ, ఫ, ణ, హ, చ, గ. ఆ యొక్క అక్షరాలు ఏమేమి ఉన్నాయో మనము ళ, ఫ, భ, ష, ష, హ అనేటువంటి అక్షరాలు ఇవ్వడం జరిగింది. వాటిని ఈ విధంగా గుర్తించి వాటిని జతపరుద్దాము. తర్వాత ఆ చిత్రం చూడండి. పదంలోని ఠ, ఢ, ణ, the, the అక్షరాలను గోళం చుట్టండి. ఏమేమి ఇచ్చినారు? పాఠశాల, ఢంక, బాణం, రథం, ధనం. సో వీటిలో ఉన్నటువంటి అక్షరాలను వచ్చేసి ఠ, ఢ, ణ, ద, ధ అనేటువంటి అక్షరాలని మనము ఇక్కడ గోళము చుట్టాము. తర్వాత క్రింది చిత్రాలకు పదాలను జతపరచండి. ఇక్కడ ఘటం, ఓడ, కరం, జషం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఓడకు మనము ఓడకి గుర్తించండి. కరం అంటే గాడిద, జషం అంటే వచ్చేసి చేప, ఘటం అంటే కుండ. సో ఈ విధంగా వచ్చేసి జతపరచండి. నేను పేరు రాయడం జరిగింది. ఆ యొక్క పేరుకు బదులు పేరుని బొమ్మకి ఎదురుగా మీరు వచ్చేసి జతపరచండి. తర్వాత రాయండి. క్రింది అక్షరాలను కలుపుతూ పదాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ ఏమేమి ఇచ్చినారు? భరణం, భగభగ, భయం. తర్వాత శరణం, శతకం, శకటం. తర్వాత చిత్రాలు చూడండి. ఖాళీల్లో పదాలు అనేటువంటిది రాయండి. శంఖం, ఖడ్గం, మెడ, హంస. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాలతో ఏర్పడేటువంటి పదాలను రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాలని గుర్తించండి. ముందు ఆ యొక్క అక్షరాలను ఉపయోగించి మనం వచ్చేసి పదాలు అనేటువంటి రాద్దాము. ఇక్కడ అక్షరాలు చూద్దాం చూడండి. ఆ, చ, ల, మ, ళ, ట, గ, ఫ, హ, ం, హ, ఉ, ఖ, ట, ఝ, క, ధ, ర, ఛ, వ, డ, భ, ప, శ, త, ఢ, ఉ, య, ణ, ద, భ, మ, ష, ఆ, చ, అ, జ అనేటువంటి అక్షరాలు ఇవ్వడం జరిగింది. దీని ప్రకారంగా ఏమేమి అక్షరాలు వచ్చినాయో చూద్దాము. అల, కలం, కమల, కమలం, ధర, తల, లత, జత, జడ, జటం, జలం, ఫలం, గంగ, ఊయల. సో ఇంకా కొన్ని పదాలు మనము రాయొచ్చు. అది ఏంటనేది మీరు కనిపెట్టి రాయండి. తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి పిల్లలు చిత్రాన్ని గీయండి. ఇక్కడ ఇచ్చినటువంటి డంకను వచ్చేసి గీసి, చిత్రాన్ని గీసి ఒక రంగు అనేటువంటి వేయండి. సో చిత్రాన్ని గీయండి, రంగులు అనేటువంటి వేయండి. డంక.